హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Susmitha food menu channel. ఈరోజు అయితే నేను మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అదే బొమ్మిడాయిల పులుసు అనేది ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు లోకల్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయాను. అక్కడ చాలా రకాల ఫిషెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ నా మనసు ఎందుకు అయితే బొమ్మిడాయిల వైపు అయితే వెళ్ళిపోయింది. చూడండి, మన ఛానల్ అయితే బొమ్మిడాయిల పులుసు అనేది ఇప్పటి వరకు పెట్టలేదు కాబట్టి మీ అందరి కోసం అయితే బొమ్మిడాయిల పులుసు అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బొమ్మిడాయిలన్నింటినీ కూడా చక్కగా బతుకున్నవి మంచిగా తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఈ బొమ్మిడాయిల ఐడెంటిఫికేషన్ కోసం అయితే చివరిన 3 చుక్కలు అయితే ఉంటాయి. మీకు ఎవరికైనా తెలియకపోతే ఈ విధంగా వీడియోలో చూసి బొమ్మిడాయిలను అయితే కనిపెట్టేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కూడా అవి మొప్పలు కొట్టుకుంటూనే ఉన్నాయి. బొమ్మిడాయలన్నింటినీ కూడా ఒక పాత్రలో అయితే తీసుకున్నాను. తర్వాత వాటిని శుభ్రంగా క్లీన్ చేయడానికి అయితే ఒక్క 3 టీ స్పూన్ల వరకు అయితే సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గడ్డుప్పు మాత్రమే యూజ్ చేయాలి, లేదంటే పొయ్యి బూడిద ఉన్నట్లయితే అదేనే యూజ్ చేయొచ్చు. బట్ నాకు ఇక్కడ పొయ్యి బూడిద అనేది ఎక్కడ దొరకలేదు ఫ్రెండ్స్. మా వాళ్ళని కూడా అడిగాను కానీ ఎవరి దగ్గర లేదు. సో నేను అందుకే గడ్డుప్పు ద్వారా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బరకగా ఉండే ప్రదేశంలో గడ్డుప్పుని చేపల్ని వేసి అటు ఇటు ఒకసారి ఊపుకున్నాక కొంచెం ఆ బాడీకి ఏదైనా పొలుసు ఉంటే మాత్రం ఈ విధంగా కత్తిపేటికి బాడీ మొత్తం అటు ఇటు అటు ఇటు ఊపుకున్నట్లయితే కొంచెం పొలుసు ఏదైనా ఉంటే చక్కగా వచ్చేస్తుంది. సో ఇవేంటనంటే కొంచెం ఓపికతో చేసుకోవాల్సిన పని అండి. ఎందుకనంటే బాడీ మీద కొంచెం పొలుసు అనేది ఉంటుంది కదా. అలాగే నేను పొలుసు తీసుకున్న తర్వాత అయితే చక్కగా తల భాగాన్ని తోక భాగాన్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత లోపల ఏదైతే వేస్ట్ మెటీరియల్ ఉంటుందో దాన్ని తీసేయడానికి నేను ఈ విధంగా సిజర్తో దాని పొట్ట భాగాన్ని అయితే చక్కగా డిసెక్షన్ చేస్తాను ఫ్రెండ్స్. అదే కత్తిరించుకున్నానండి. కత్తిరించుకొని లోపల ఏదైతే వేస్ట్ మెటీరియల్ ఉందో దాన్ని అంతటిని కూడా చక్కగా ఈ విధంగా తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్,
మనం అన్ని చేపలకి కూడా చక్కగా మొప్పలు అనేవి కట్ చేసుకోవాలి.
తర్వాత చూడండి, కొన్ని చేపలకి కొంచెం పెద్దగా ఉంటాయి కదా, వాటికి మొప్పలు కూడా ఉన్నాయి కాబట్టి మొప్పల్ని కూడా చక్కగా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కత్తిరించుకున్న తర్వాత మళ్ళీ పొట్ట భాగాన్ని కత్తిరించి మళ్ళీ కూడా అన్ని చేపలని ఈ విధంగా లోపల ఉన్న వేస్ట్ మెటీరియల్ని అయితే తీసేసి చక్కగా కట్ చేసుకుని క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఎక్కడైనా తెమడు ఉంటుందేమో అనేసి అనుమానంతో మళ్ళీ చాకుతో అయితే చేపల్ని అటు ఇటు బరాబరా గీసేసి పైన ఉన్న తేమని ఇంకా ఏదైనా పొలుసులు ఉంటే ఆ పొలుసుల్ని బరాబరా గీకేస్తాను ఫ్రెండ్స్. తర్వాత చేపలన్నీ కూడా ఈ విధంగా మొత్తం అయితే శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను. చింతపండు పులుపు అయితే మాత్రం ముందే నానపెట్టుకుని ఉంచుకున్నాను.
తర్వాత ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకున్నాను. పులుసు కోసం అయితే మనం చక్కగా ఒక మట్టి పాత్రను అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మట్టి పాత్రను తీసుకుని అందులో ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసి ఆయిల్గా కాగే వరకు మనం చక్కగా ఉల్లిపాయల్ని, టొమాటోల్ని, పచ్చిమిర్చిని సన్నగా తరుక్కున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటీలను కూడా చాలా చక్కగా సన్నగా తరుక్కోవడం వల్ల ఏంటంటే జ్యూస్ బాగా దిగుతుంది ఫ్రెండ్స్. అలాగే నూనెలో చక్కగా వేగుతాయి. అందుకు నేను ఈ విధంగా అన్నీ కూడా సన్నగా పెట్టుకున్నాను. చూడండి, నూనె కాగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చక్కగా ఈ విధంగా కలుపుకుంటున్నాను. చూడండి, తర్వాత మన ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి సువాసన వస్తుంది, అలాగే మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి తినడం వల్ల ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి. అదేవిధంగా తర్వాత 2 టీ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఎందుకనంటే ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా చక్కగా వేగి, త్వరగా వేగి మంచి బ్రౌన్ కలర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో ఇదిగోండి, వేసుకోవడం వల్ల చూసారుగా మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, చక్కగా బ్రౌన్ కలర్ వచ్చాక సన్నగా తరిగిన టొమాటో ముక్కలను అయితే యాడ్ చేసుకున్నాను. ఒక్క నిమిషం వరకు అలాగే చక్కగా కలుపుకున్నాను. తర్వాత 2 టీ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే 1 టీ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే 1 టీ స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తం మిశ్రమాన్ని అయితే చక్కగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారుగా, ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఏంటనంటే మొత్తం మిశ్రమం అంతా చక్కగా నూనెలో వేగి మంచి జ్యూసు, మంచి స్మెల్తో అయితే అద్దిరిపోతుంది ఫ్రెండ్స్. చక్కగా మిశ్రమం అంతా కలిసిన తర్వాత బొమ్మిడాలను అయితే అందులో వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం కదపకుండా అలాగా ఉంచి కాస్తంత అటు ఇటు చక్కగా గరిటెతో ఎక్కువగా కాకుండా నెమ్మదిగా అటు ఇటు కలిగి తిప్పుకోవాలి. ఈ విధంగా కలిగి తిప్పుకోవడం వల్ల ఏంటంటే జ్యూస్ అంతా కూడా చక్కగా ముక్కల్లోకి వెళ్ళి పడుతుంది. అదేవిధంగా చింతపండు ఏదైతే నానబెట్టి ఉంచుకున్నామో పులుసు కోసం, చూడండి చక్కగా రసం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన బొమ్మిడాలు అయితే మంచిగా వేగుతున్నాయి. ఒక 2 నిమిషాల తర్వాత అయితే నేను వాటిపైన మూత పెట్టుకున్నాను. చూసారుగా, నూనె అంతా కూడా పైకి చక్కగా వస్తుంది.
అందులో బాగా మిళితమవుతున్నాయి చేపలన్నీ కూడా. ఒకసారి మీకు నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, జ్యూస్ అంతా కూడా బొమ్మిడాలకి ఎంత బాగా అద్దిందో, చక్కగా మంచి స్మెల్తో అయితే అదిరిపోతుంది. ఎందుకంటే మనం అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ కూడా వేసాము, దానివల్ల ఇంకా మరింత రుచి అయితే వస్తుంది. చూడండి, నేనైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ వండుతున్నాను.
రాళ్ళల్లో ఇటు కళ్ళే రాసాను ఇద్దరు పేర్లు, కన్ను మూసి తిన్నగా కలిసి చదువుకో ఒక్కసారి.
అప్పుడే వంట చాలా బాగా వస్తుంది. చక్కగా ముక్కలన్నీ కూడా మంచిగా కలిసిపోయి జ్యూస్లోన. ఇప్పుడు ఏదైతే బొమ్మిడాయిల పులుసు అనుకున్నామో బొమ్మిడాయిల పులుసు కోసం మనం ఏదైతే తయారు చేసుకున్న చింతపండు పులుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం చిక్కగా యాడ్ చేసుకోవాలి, ఎందుకనంటే పులుపు అనేది మరీ పలచగా ఉంటే ఏదైతే రసం ఉంటుందో అది బాగోదు. కొంచెం చిక్కగా వేసుకున్నట్లయితే పులుపు అయితే అదిరిపోతుంది. చేపలు కూడా మంచిగా అందులో ఉండి మంచి స్మెల్తోని మంచి టేస్ట్గా వస్తుంది. ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఒక టవల్తో మనం కుండని అటు ఇటు ఊపుకోవాలి. గరిటె మాత్రం ఏమాత్రం పెట్టొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే చేప ముక్కలు విరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి మనం ఈ విధంగా అటు ఇటు ఊపుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని మూత పెట్టుకుని తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత కస్తూరి మెంతి అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కొన్ని రెమ్మలు కొత్తిమీర యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలా ఒకసారి టవల్తో అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంచాలి ఫ్రెండ్స్. తిప్పుకొని మరలా స్టవ్ మీద పెట్టుకొని మరొక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకనంటే పులుసు పైకి నూనెంతా చక్కగా తేలి మంచి వాసనతో పులుసు అయితే అదిరిపోతుంది. అమోఘమైన వాసన వస్తుంది ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడే పట్టు పట్టేసి తినేయాలనిపిస్తుంది. మీకు ఎలా ఉందో చూస్తుంటే నాకు మాత్రం వండుతున్నప్పుడే లాలాజలం ఊరి తినేయాలనిపించింది అనుకోండి. మీరు నమ్మరు, అంత టేస్ట్గా అంత స్మెల్తో అయితే అదిరిపోతుంది. లాస్ట్లో కాసింత chepala masala అయితే యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. కొద్దిగా అలా గరిటెతో అటు ఇటు తిప్పుతుంటే బాబా బాబా బా, ఆ టేస్ట్కి అయితే నోరైతే మామూలుగా ఉండట్లేదు. చూడండి, మన పులుసు అయితే అదిరిపోయింది. చూడండి, ఫైనల్ టచ్ కోసం అయితే మా పాపకి అన్నం పెట్టేసి పులుసు అయితే కాస్తంత తగిలించాను. ఇప్పుడు మా పాప అయితే టేస్ట్ చేసి ఎలా ఉంటుందో చెప్తుంది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe and like and comment. Thank you for watching.
చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది అసలు.
సూపర్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇది ఖచ్చితంగా ట్రై చేయండి.